హలో, అమెరికా నుంచా? ఆ, చెప్తాం సార్, చెప్తాం సార్. ఆ, వరుసగా ఫోన్లు వస్తున్నాయి, చెప్తాం చెప్తాం చెప్తాము. మళ్ళీ ఇంకో ఫోన్. హలో, ఆస్ట్రేలియా నుంచా? ఏం కావాలా? ఆ, చెప్తాం సార్, చెప్తాం సార్, ఫోన్ ఎత్తుకోగానే చెప్తాం. ఆ, హలో, సింగపూర్ నుంచా? ఆ, ఆ, మీ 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 సమస్య కూడా అదేనా? చెప్తాం సార్, చెప్తాం, ఆయన ఫోన్ ఎత్తుకోగానే చెప్తాం సార్. హలో, తిరుపతి నుంచా? ఆ, చెప్తామండి, చెప్తాం. అరే చెప్తాం సార్, ఇప్పుడు ముప్పై ఫోన్లు వచ్చి అందరిదే కోరిక. హలో, గుంటూరు నుంచా? చెప్తాం సార్, మీది కూడా అదే కదా సమస్య, చెప్తాము, ఆయన ఫోన్ ఎత్తుకోగానే చెప్తాం. హలో, ఆ చెప్తాం, ఆ, ఆ చెప్తాం. మళ్ళీ ఏందిరా బా, ఎన్ని ఫోన్లు రా నాయన. హలో, తెలంగాణ నుంచా? ఆ చెప్తాం సార్, మీకు అన్ని సార్ ఓ పదిహేను జిల్లాల నుంచి ఫోన్ చేస్తున్నారు సార్. తెలంగాణలో, ఆంధ్రాలో నుంచి ఒక ఇరవై జిల్లాల నుంచి ఫోన్ చేస్తున్నారు. అమెరికా, ఆ, అన్ని సింగపూరు, ఆస్ట్రేలియా అన్ని దగ్గర నుంచి ఫోన్ చేస్తున్నారు. దాదాపు ఉదయం నుంచి ఇప్పుడు దాకా ఒక రెండు మూడు వందల ఫోన్లు సార్, ప్రపంచం అంతా కవర్ అయిపోయింది. ఆయన ఫోన్ ఎత్తుకోగానే చెప్తాము. ఆ, చెప్తాం. ఉండండి, వీళ్ళు గట్టి కాదు. హలో, పెదాయన ఉండడా? ఆ, ఒకసారి పోనీ. సార్ నమస్తే సార్, నేను నెల్లూరు సుబ్బుని సార్. పొద్దున్న నుంచి దాదాపు మూడు నాలుగు వందల ఫోన్లు సార్. ఒక ఒక రాష్ట్రం కాదు సార్, అబ్బా దేశం దాటిపోయి అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూరు, మొత్తం ప్రపంచ దేశాల నుంచి ఫోన్ సార్. ఎక్కడెక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నారో అందరూ ఫోన్లు చేస్తా ఉన్నారు సార్. ఆ, ఏం లేదు సార్, వాళ్ళకి చిన్న కోరిక అంతే సార్. అంతకుముందు మన ఛానల్లో మిడ్ నైట్ మసాలా వస్తుంది కదా, ఆ మిడ్ నైట్ మసాలాని మళ్ళీ రీటెలికాస్ట్ చేయమంటా ఉంటారు సార్. ఇప్పుడు బాగా కరుగుతూ ఉన్నారంట కొంత కొంతమంది. ఆ, మిడ్ నైట్ మసాలా ఆ, అదే సార్. ఆ, ఓకే సార్. అమ్మా, ఆ, మన ఛానల్ ఫేమస్ అదే కదా సార్ ప్రోగ్రాము. ఆ, అది అందరికీ మిడ్ నైట్ మసాలా మళ్ళీ కావాలంట, సరేనా? Okay sir, good night sir, ఉంటా. నా గొడవ ఎంత ఫేమస్ అసలు అది ఆ ప్రోగ్రామా. ఇప్పుడు మళ్ళీ గుర్తు పెట్టుకుని అందరు చేస్తా ఉన్నారు ఆ ప్రోగ్రామ్ మళ్ళీ రీటెలికాస్ట్ చేయమని చెప్పి మాట్లాడేశా, మన బీఆర్తో మాట్లాడా. రేపటి నుంచి వస్తుంది చూసుకోండి, మిడ్ మిడ్ నైట్ మసాలా రేపటి నుంచి.